140 కోట్ల హిందూ దేవతల వల్ల, దేవతల వంటి హిందువుల వల్ల హిందూ మతము, హిందూ సంస్కృతి కాలానికి ఎదురొడ్డి కాల పరీక్షలకు తట్టుకుని నిలబడగలుగుతున్నది. హిందూ దేవతలు పుట్టింది ప్రజల కోసం. హిందూ ప్రజలు హిందూ దేవతలను బ్రతికించుకోవాల్సిన అవసరం లేదు. మహర్షులు మానవత్వం కేంద్రంగా పాత సిద్ధాంతాలను సంస్కరించుకుంటూ హిందూ మతాన్ని నిత్య నూతనంగా పునర్నిర్వచించారు. అటువంటి మన హిందూ మతం సత్యం, శివం, సుందరం, సనాతనం, సుస్థిరం, సుసంపన్నం, శాశ్వతం, భారతదేశానికే స్వంతం, స్వతంత్రం. కానీ దేశంలో ఆనాడు ఈనాడు శ్రీరామచంద్రులతో పాటు రావణాసురులు కూడా ఉన్నారు. వారు నానాటికి అసంఖ్యాకంగా పెరుగుతున్నారు. స్త్రీలందరూ చెడిపోవాలి, నా భార్య తప్ప అనే రావణాసురులను శ్రీరాములుగా మార్చడం, తద్వారా రామరాజ్యాన్ని స్థాపించడం సీతమ్మలాంటి మహిళలకే సాధ్యం.